వైసీపీ నేతలు రాష్ట్రంలో అస్థిరత తీసుకురావాలని చూస్తున్నారని, ఆ కుట్రలన్నీ కృష్ణా జిల్లా నుంచే జరగడం దురదృష్టకరమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. నకిలీ మద్యం కేసు, జిల్లాలో రాజకీయ పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు.
ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో అస్థిరత తీసుకురావడానికి జరుగుతున్నటువంటి సంఘటనలు చూసాం. వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మొన్న ఎవరైతే దీంట్లో ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ కూడా స్టేట్మెంట్ చూసాం, అతను మాట్లాడిన వీడియో చూసాం, అలాగే కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా చూసాం. డెఫినెట్గా వీటన్నిటి మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ ఎక్కడా కూడా బెల్ట్ షాపులు ఉండకుండా ఉండడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఎక్కడన్నా ఎవరన్నా కావాలన్నా కూడా షాప్లోకి వెళ్ళి కన్జ్యూమర్ తీసుకోవచ్చు. బయట ఎక్కడన్నా ఇలాంటివి జరిగితే మటుకు చాలా స్ట్రిక్ట్గా ఉన్న అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జోగి రమేష్ గారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడతా మొదటిసారి నా మీదకి ఇదేదో చేస్తా ఉన్నారు, చేయబోతా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడాడు. అట్లాగే పదమూడవ తారీఖు మైలవరంలో ధర్నా చేసేటప్పుడు కూడా నా పేరు దీంట్లోకి తీసుకొచ్చేదానికోసం ప్రయత్నిస్తా ఉన్నారని ముందుగానే మాట్లాడాడు. అతను జనార్దన్ అనే వ్యక్తి లాకప్లో ఉండగా అతను నీ పేరు చెప్తా ఉన్నాడని ఎట్లా తెలుసు? అతను మొన్న పదమూడవ తారీఖు ప్రెస్ మీట్లో ఇతను ఆఫ్రికా పోతా కృష్ణప్రసాద్ బావమర్దికి చివరి ఫోన్ చేసి వెళ్ళాడని చెప్పి మాట్లాడాడు. కానీ వాస్తవంలో తేలిందేంటి, ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జోగి రమేష్ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు వెళ్ళి గదిలో ఉన్న మిగతా వాళ్ళందరినీ బయటికి పంపించి కేవలం ఇద్దరే రెండు గంటల సేపు మాట్లా గంట సేపు మాట్లాడుకున్నారు. తర్వాత అతను బయలుదేరి బయటికి వెళ్ళాడు. తెల్లారి పొద్దున బయలుదేరి ఆఫ్రికా వెళ్ళాడు. నిన్న ఏదో వాట్సాప్ ఇదని కూడా ఫుటేజ్ అని కూడా కొన్ని బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే పూర్తి సమాచారం లేదు. కానీ ఇరవై మూడో తారీఖు నువ్వు పిలిచి మాట్లాడి నీకు అన్ని విషయాలు తెలిసి కావాలని చెప్పి అక్కడ తంబళపల్లిలో చేయించి తర్వాత ఇబ్రహీంపట్నంలో డిపార్ట్మెంట్ వచ్చి చేసే క్రమంలోనే తను కూడా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అవన్నీ తనకు తెలుసు కాబట్టి డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చింది కూడా అటు తంబళపల్లిది కావచ్చు, ఇక్కడది కావచ్చు, రెండు జోగి రమేషే.